నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో మహాశివరాత్రి రోజున వెలసిన స్వయంభూ లింగేశ్వర ఆలయ నిర్మాణ పనులను మంగళవారం రోజున శ్రీ బాలయోగి మంగిరాములు మహారాజ్ పరిశీలించారు. ముందుగా స్వయంభుగా వెలసిన శివలింగానికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాన్కంపేట్ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంతో పాటు ఎంతో ప్రసిద్ధిగాంచిన అష్టముఖి కోనేరు నెలకొని ఉందని, అదేవిధంగా గ్రామంలోని అశోక్ సాగర్ కింది భాగంలో గ్రామానికి ఈశాన్య భాగంలో వెలసిన లింగేశ్వర ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందుతుందని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తులు మరియు దాతల సహకారంతో ఆలయ నిర్మాణ పనులు చేపట్టడం జరుగుతుందని, త్వరలో త్రయంబకేశ్వర్ నుండి దేవతల విగ్రహమూర్తులను తీసుకువచ్చి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. ఆలయ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ చేయూతను అందించాలని భక్తులకు సూచించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో రాములు మహారాజ్ను ఘనంగా సన్మానించారు. అనంతరం గ్రామంలో ఉన్న వీరభద్ర ఆలయాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఉప్పు సురేష్, ఆలయ నిర్మాణదాత భానుక శంకర్, గ్రామ పెద్దలు బండారు దశరథ్, మిద్దె పోషెట్టి, సంగారెడ్డి, ఎంబ రాజేశ్వర్, అబ్బన్న, గుడాల పోతన్న, నరేష్, జనార్దన్, ఆలయ పూజారి నరసింహరావు తదితరులు ఉన్నారు.
నేను అక్కడే నేను అక్కడే మాట్లాడుతున్నాను అంటే నేను
ఇక్కడ ఉంది కదా, గుర్తుండాలి. అవునవును, భక్తి మంచి బాగా వచ్చింది. ఓం నమ శివాయ. భగవంతుని యొక్క కృపా కటాక్షంతో మన యొక్క జాన్కంపేట మన గ్రామంలో చాలా పవిత్రమైన యొక్క పుణ్యక్షేత్రము, సనాతన నుంచి వచ్చిందే ఇది అష్టముఖి కోనేరని చాలా పేర్లు, చాలా అక్కడక్కడ వచ్చి కూడా అందరూ కూడా అమావాస్య ఉన్నప్పుడు వచ్చి దర్శనం చేసుకుంటారు. మరి ఆ నదిలో కోనేట్లో కూడా స్నానం చేసిన యొక్క రోజులు కూడా ఉన్నాయి, చేస్తా ఉంటారు. ఇప్పటికి కూడా చాలా పుణ్యక్షేత్రం అని అన్ని ఆ కొన్ని దేశాలకు కొన్ని రాష్ట్రాలకు కూడా పాపం అందరు కూడా తెలుసు. మరి అష్టముఖి కోనేరు అని మన జాన్కంపేటలో, మరి దానికి తోడు కట్ట కింద, కట్ట కింద చెరువు కట్ట కింద ఆ ఎప్పుడో ఏ కాలంలో మరి ఎవరు పెట్టారో ఏందో గాని, ఎప్పుడు ఆలయం ఉన్నదో గాని ఇదంతా భూమి సాపు చేద్దామన్న ఒక ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు ఆ సాపు చేసే వరకల్లా ఒక మంచి లింగము, నంది రెండు మన యొక్క నేత్రాలలో కనబడడం జరిగింది. అప్పటి నుంచి మన గ్రామస్తులందరూ కూడా మంచి పూజా పునస్కారము అన్ని కూడా విధి విధానంగా చేస్తా ఉన్నారు. మరి ప్రతి సోమవారం నాడు అందరూ కూడా విలేజ్ కమిటీ వాళ్ళు స్త్రీలు పురుషులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మరి అదే విధంగా ఒక మంచి చిన్న మన ఊళ్ళో ఆలయం లేదు కాబట్టి అని ఒక ఆలయానికి నిర్మాణం ఆ చేద్దామన్న ఒక ఉద్దేశంతో మరి భూమి పూజ చేయడం, భగవంతుడి దయతో ఒక వారం రోజుల కిందనే స్లాబ్ కూడా అయిపోయింది. స్లాబ్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు కావాల్సింది శిఖరం, గర్భాలయము, శిఖరము, ఒక చిన్న ధర్మశాల, ఇవన్నీ కూడా మన గ్రామ అభివృద్ధి కమిటీ, దేవస్థానం యొక్క కమిటీ కూడా అందరు కూడా ఆలోచన ఉన్నది. దీనికి చాలా పవిత్రమైన ఒక కార్యక్రమం కాబట్టి అందరు కూడా తన్మనుగా ప్రేమతోని ఆత్మీయతోని ఆకలైనప్పుడే అన్నం పెట్టాలని శాస్త్రం ఉన్నది కాబట్టి ఒక పని నడిచేటప్పుడు మన సాయం మనం శ్రమ ఒక రూపాయి ఇస్తే అది పుణ్య కార్యక్రమంలో పడుతుందని నేను ఆశిస్తున్నా. మన అభివృద్ధి కమిటీ వాళ్ళు కూడా ఆశిస్తున్నారు కాబట్టి మీ అందరికీ చాలా చాలా భగవంతుడి ఒక ఆశీర్వాదం ఉండి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని నేను ఆశిస్తున్నాను.